గత ఎపిసోడ్లో సుహాని కోసం ఎదురుచూసి సామ్రాట్ అలసిపోయి ఆమెను తీసుకురావడానికి గది నుండి బయలుదేరాడు. ఇంతలో తలుపు తెరుచుకుంది మరియు సుహాని లోపలికి వచ్చింది. ఆమె ముఖం మొత్తం కన్నీళ్లతో తడిసిపోయింది. అరే బాబా, ఎక్కడ ఉన్నావు అని అడుగుతూ ఆమె వైపు చూసినప్పుడు ఆమె కన్నీళ్లతో తడిసిన ముఖాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతను త్వరగా ఆమె దగ్గరికి వెళ్లి ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, సుహాని, నీకేమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా నీతో ఏదైనా అన్నారా అని అడిగాడు. సుహాని లేదు అని తల ఊపింది. సామ్రాట్ చాలా ప్రేమగా, అయితే నేను ఏదైనా తప్పు చేశానా అని ఆమె గురించి ఆందోళనగా అడిగాడు. సుహాని అతని స్వరంలో తన పట్ల అపారమైన ప్రేమను అనుభవించింది. ఆమె కళ్ళు పైకెత్తి అతని వైపు చూసింది. ఆపై అకస్మాత్తుగా అతని ఛాతీపై పడి ఏడ్చింది. ఆమె అలా ఏడవడం చూసి సామ్రాట్ చాలా ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే ఆమెను తన చేతుల్లోకి తీసుకుని ఆమెను శాంతపరచడానికి ప్రయత్నించాడు. సుహాని, నాకు చెప్పు, ఏమి జరిగింది? సుహాని చాలా ఏడుస్తోంది. ఒకవైపు ఆమె సామ్రాట్ని కోల్పోతానేమోనని భయపడింది, మరోవైపు అనురాధ పట్ల ఆమెకు చాలా బాధగా అనిపించింది. ఆమె ఏడుస్తూనే ఉంది మరియు సామ్రాట్ ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. సుహాని ఏడవడం అతను భరించలేకపోయాడు. ఆమె ఏడవడం అతను చూడలేకపోయాడు. నువ్వు ఇంకొక్క కన్నీరు కార్చినా నా మీద ఒట్టు అని సామ్రాట్ అన్నాడు. అది ఆమెను నిశ్శబ్దం చేయడానికి సరిపోయింది. సామ్రాట్ తన చేతులతో ఆమె కన్నీళ్లను తుడిచి, ఇప్పుడు చెప్పు, ఏమిటి విషయం? ఈ కళ్లకు ఈ బాధ ఎందుకు అని అడిగాడు. ఇది వినగానే సుహాని గుండె వేగంగా కొట్టుకుంది. సామ్రాట్కి నిజం చెప్పాలా వద్దా అని ఆమె మనసులో అదే నడుస్తోంది. మరుసటి క్షణం ఆమె ఏదో ఆలోచించి లోతైన శ్వాస తీసుకుని, అది పాత జ్ఞాపకాలు కొన్ని గుర్తుకు వచ్చాయి, అంతే అని చెప్పింది. ఇంత చెప్పి ఆమె మళ్లీ అతని ఛాతీపై పడుకుని తన రెండు చేతులతో అతని నడుమును గట్టిగా పట్టుకుంది. అతను వదిలేస్తే సామ్రాట్ ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమో అన్నట్లు. సామ్రాట్ ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. కాని విషయం ఏమిటో ఆమెను అడగడానికి ప్రయత్నించాడు. కాని సుహాని మధ్యలోనే అతని పెదవులపై వేలు పెట్టి, ప్రశ్నలు లేవు, సమాధానాలు లేవు. నన్ను ఇలాగే నీ దగ్గర ఉండనివ్వు. నన్ను నీ నుండి దూరం చేయకు, దయచేసి అని చెప్పింది. ఇంత చెప్పి ఆమె తన తలను అతని ఛాతీపై ఆనించి మళ్లీ కళ్ళు మూసుకుంది. సామ్రాట్కి కొన్ని పాత విషయాలు గుర్తుకు వచ్చి ఉంటాయని, వాటిని ఆమె చెప్పదలుచుకోలేదని అనిపించింది మరియు అతను కూడా ఆమెను అడిగి ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అతను చాలా ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుని ఆమెను తన ఒడిలోకి తీసుకుని మంచం వైపు వెళ్లాడు. సుహాని ఒక చిన్న పిల్లవాడిలా అతనికి అతుక్కుపోయింది.
సామ్రాట్ చాలా నెమ్మదిగా ఆమెను మంచంపై పడుకోబెట్టాడు. ప్రేమగా ఆమె తలపై చేయి నిమిరి ఆపై వెనక్కి తగ్గి గుడ్ నైట్ అని చెప్పాడు. కాని అతను వెనక్కి తగ్గగానే సుహాని అకస్మాత్తుగా అతని చేయి పట్టుకుని వద్దు అని తల ఊపి అక్కడి నుండి వెళ్లవద్దని చెప్పింది మరియు తన పక్కన పడుకోమని సంజ్ఞ చేసింది. సుహానికి అకస్మాత్తుగా ఏమి జరిగిందో సామ్రాట్కి అర్థం కాలేదు. కాని సుహానికి ఇప్పుడు తన అవసరం చాలా ఉందని అతను అర్థం చేసుకున్నాడు. అతను కూడా ఆమె పక్కన పడుకున్నాడు. సుహాని తన తలను అతని ఛాతీపై పెట్టుకుని కళ్ళు మూసుకుంది, ఆమె ఏమీ ఆలోచించదలుచుకోనట్లు. అకస్మాత్తుగా ఆమెకు సామ్రాట్ చేసిన వాగ్దానం గుర్తుకు వచ్చింది. ఈ రోజు నుండి ఈ సామ్రాట్ సూర్యవంశీ నీవాడు, కేవలం నీవాడు. నా గతం మన ఇద్దరి వర్తమానంపై ఎప్పుడూ ఆధిపత్యం చెలాయించదని నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. ఇది గుర్తుకు రాగానే సుహాని మూసిన కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. అవి నేరుగా సామ్రాట్ చొక్కాపై పడి తడిపాయి. సుహానికి ఏమి జరిగిందో సామ్రాట్కి ఏమీ అర్థం కాలేదు. కాని ఆమె ఏడవడం అతను భరించలేకపోయాడు. అతను వెంటనే ఆమెను తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా ఆమె తలపై చేయి నిమరడం ప్రారంభించాడు. రాత్రి చాలా చీకటిగా మారింది. సామ్రాట్ మరియు సుహాని ఒకరినొకరు కౌగిలించుకుని పడుకున్నారు. సామ్రాట్ నిద్రపోయాడు. కాని సుహానికి నిద్ర రాలేదు. ఆమె సామ్రాట్ని చూస్తూనే ఉంది. సామ్రాట్ని కోల్పోతానేమోనన్న భయం ఆమెను పదే పదే వెంటాడింది. ఆమె కళ్ల నుండి పదే పదే కన్నీళ్లు కారాయి. ఆమె సామ్రాట్ ముఖాన్ని ఎన్నిసార్లు ముద్దు పెట్టుకుందో తెలియదు. కొన్నిసార్లు ఏడుస్తోంది, కొన్నిసార్లు నవ్వుతోంది. ఒక మనస్సు సామ్రాట్కి అంతా నిజం చెప్పమని చెప్పింది, మరొక మనసు చెప్పవద్దని చెప్పింది. ఆమె ఒక గందరగోళంలో చిక్కుకుపోయింది. మరుసటి రోజు ఉదయం సూర్యకిరణాలు అన్ని వైపులా వ్యాపించాయి. సామ్రాట్ రాత్రంతా సుహానిని తన చేతుల్లో పట్టుకుని నిద్రపోయాడు. కాని సుహానికి ఒక్క క్షణం కూడా నిద్ర రాలేదు. అనురాధ గురించి ఆమెకు తెలిసిన నిజం ఆమెను కదిలించింది. ఒకవైపు ఆమె ప్రేమ, ఆమె భర్త, ఆమె జీవితం, ఆమె సామ్రాట్, మరోవైపు అనురాధ త్యాగం. అది ఈ సమయంలో ఆమెకు అన్నిటికంటే గొప్పదిగా అనిపించింది. ఈ గందరగోళంలోనే రాత్రంతా గడిచింది. ఆమెకు తెలియకుండానే సూర్యుని మొదటి కిరణంతో ఆమె నెమ్మదిగా సామ్రాట్ దగ్గర నుండి లేచిపోతుంది. ఆమె ఏదో ఆలోచించుకుంది. ఆమె లేచి వాష్రూంకి వెళ్తుంది. ఆమె వెళ్ళిన కొద్దిసేపటి తర్వాత సామ్రాట్కి నిద్రలేస్తుంది. అతను కళ్ళు మూసుకునే మంచం మీద చేయి వేసి సుహానిని వెతుకుతాడు. కాని సుహాని అక్కడ లేదు. అతను తన అసహాయతతో కళ్ళు తెరిచి చుట్టూ చూస్తాడు. అప్పుడే వాష్రూం తలుపు తెరుచుకున్న శబ్దం వస్తుంది. తలుపు తెరుచుకుంటుంది మరియు సుహాని బయటకు వస్తుంది. బ్రౌన్ కలర్ స్లీవ్లెస్ సూట్, తడిసిన చిక్కుబడ్డ జుట్టు, ముఖం మీద నీటి బిందువులు, అవి మంచు ముత్యాల వలె కనిపిస్తున్నాయి. మరియు అన్నింటికంటే అందమైన సుహాని యొక్క ఈ సరళమైన రూపం, దీనిపై సామ్రాట్ మనసు పారేసుకున్నాడు. సామ్రాట్ ఆమెనే చూస్తూ తన కళ్లలో నింపుకుంటున్నాడు, ఆమెను బంధించాలనుకుంటున్నట్లుగా.
ఈ అందమైన క్షణాన్ని. టవల్తో తన జుట్టును తుడుచుకున్న తర్వాత సుహాని తన జుట్టును సరిచేసుకుంటున్నప్పుడు ఆమె దృష్టి సామ్రాట్పై పడుతుంది. అతను తన ఆకర్షణీయమైన చూపులతో ఆమెనే చూస్తున్నాడు. సుహాని బుగ్గలు గులాబీ రంగులోకి మారతాయి. ఆమె సిగ్గుపడి తన కనురెప్పలు దించుకుంటుంది. చక్రవర్తి లేచి ఆమె అడుగులు సుహాని వైపు పడతాయి. ఆమె తన వైపు వస్తున్నట్లు చూసి సుహాని గుండె దడ పెరుగుతుంది మరియు ఆమె త్వరగా బాల్కనీ వైపు వెళ్లడం ప్రారంభిస్తుంది. కాని ఆమె బాల్కనీలోకి వెళ్లకముందే సామ్రాట్ ఆమె చేతిని పట్టుకుంటాడు. ఆమెను తన వైపు లాక్కుంటాడు. దానితో ఆమె నేరుగా చక్రవర్తి ఛాతీకి తగులుతుంది. ఇద్దరి గుండె దడ శబ్దం చేయడం ప్రారంభిస్తుంది. ఇద్దరూ చాలా దగ్గరగా ఉన్నారు. సుహాని ఈ విధంగా అతని ఛాతీకి తగలడంతో ఆమె తడిసిన జుట్టు అతని ముఖం మీద పడింది. అందులో ఆమె మరింత అందంగా కనిపిస్తుంది. ఆమె జుట్టు నుండి నీరు కారుతోంది. అది సామ్రాట్ని పిచ్చివాడిని చేస్తోంది. సామ్రాట్ చూపులు ఆమె నుండి తొలగడం లేదు. సుహాని అతనితో కళ్ళు కలపలేకపోతోంది. ఆమె గొంతు ఎండిపోతోంది. సామ్రాట్ నెమ్మదిగా ఆమెకు మరింత దగ్గరగా వెళ్తాడు మరియు తన రెండు చేతులు ఆమె నడుముపై పెట్టి ఆమెను తన దగ్గరకు తీసుకుంటూ, నువ్వు నా నుండి పారిపోతున్నావా మిస్సెస్ సూర్యవంశీ అని అంటాడు. అతను తన పెదవులు ఆమె బుగ్గపై పెడుతూ అంటాడు. అతని స్పర్శతో సుహాని వణికిపోతుంది. ఆమె రెండు చేతుల పెడికిలి బిగుసుకుంటుంది మరియు కళ్ళు వాటంతట అవే మూసుకుపోతాయి. కళ్ళు మూసుకున్న వెంటనే ఆమెకు అనురాధ గుర్తుకు వస్తుంది. అప్పుడే సామ్రాట్ వేడి పెదవులు ఆమెకు తన మరొక బుగ్గపై అనిపిస్తాయి. సుహాని ఒక్కసారిగా తన కళ్ళు తెరుస్తుంది మరియు నెమ్మదిగా సామ్రాట్ పట్టు నుండి విడిపించుకుంటూ అద్దం ముందుకి వెళ్తుంది. తన కళ్లలో వచ్చిన తడిని ఆమె సామ్రాట్ నుండి ఎలా దాచిందో అది ఆమెకే తెలుసు. ఆమె ఈ విధంగా వెళ్లిపోవడం సామ్రాట్కి వింతగా అనిపిస్తుంది. అతను వెంటనే అర్థం చేసుకుంటాడు, ఆమెను ఏదో బాధపడుతోంది, కాని ఆమె చెప్పాలనుకోవడం లేదు. కాని సామ్రాట్ కూడా ఆలోచించుకున్నాడు. ఇప్పుడు అతను ఆమెను ఆమె బాధ గురించి అడిగి తెలుసుకుంటాడు. చాలా కష్టంతో సుహాని తన్ను తాను నియంత్రించుకుంటుంది మరియు సిద్ధం కావడం ప్రారంభిస్తుంది. సామ్రాట్ మళ్లీ ఆమె దగ్గరకు వెళ్తాడు మరియు వెనుక నుండి ఆమెను తన చేతుల్లోకి తీసుకుంటూ తన గడ్డం ఆమె భుజంపై ఆనించి, చూశావా, నేను చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు నా నుండి పారిపోతున్నావు అని అంటాడు. సుహాని నెమ్మదిగా నవ్వి, నీ నుండి పారిపోయి ఎక్కడికి వెళ్తాను? నా ప్రతి దారిని వైపే వస్తుంది. కాని కొన్నిసార్లు భయం వేస్తుంది, ఎక్కడ నువ్వు నా నుండి దూరం అయిపోతావో అని అంటుంది. మాట్లాడుతూ మాట్లాడుతూ సుహాని మౌనంగా ఉంటుంది. ఆమె గుండెలో దాగి ఉన్న సామ్రాట్ని కోల్పోతానేమోనన్న భయం ఆమె నోటి నుండి బయటకు వస్తుంది. ఆమె మాట విని సామ్రాట్ ఆశ్చర్యపోతాడు. అతను వెంటనే ఆమెను తన వైపు తిప్పుకుంటాడు మరియు ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అయితే ఇదేనా నా స్వీట్ భార్యను బాధపెడుతున్న విషయం?
చూడు, నువ్వు ఏమి ఆలోచిస్తున్నావో లేదా నీ మనసులో ఏమి జరుగుతుందో నాకు తెలియదు. కాని ఇది తెలుసుకో, నా ప్రాణం సామ్రాట్ సూర్యవంశీ కేవలం నీవాడే. గడిచిపోయిన దానిని నేను నా జీవితంలోకి మళ్లీ రానివ్వను అని అంటాడు. ఇది చెబుతూ అతను ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటాడు. మరుసటి క్షణం సుహాని అతని ఛాతీకి తగులుతుంది మరియు గట్టిగా తన కళ్ళు మూసుకుంటుంది. సామ్రాట్ కూడా గట్టిగా ఆమెను తన కౌగిల్లోకి తీసుకుంటాడు. మరోవైపు అనురాధ లేచింది. కాని ఆమె ఆరోగ్యం రోజురోజుకు క్షీణిస్తోంది మరియు ఈ రోజు ఆమెకు ఒక వింత ఆందోళన కూడా ఉంది. పల్క్ ఈ రోజు ఆఫీసులో కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి కాబట్టి ఆమె అనురాధకు తనను తాను చూసుకోమని చెప్పి ఆఫీస్కి వెళ్ళింది. సుహాని మరియు సామ్రాట్ ఇంకా ఒకరినొకరు అనుభూతి చెందుతున్నారు. సుహాని నెమ్మదిగా అతని నుండి విడిపోతూ, ఈ రోజు ఆఫీస్కి వెళ్ళవా అని అంటుంది. సామ్రాట్ ఆమె నడుముపై తన వేళ్లు తిప్పుతూ, వెళ్లే ఉద్దేశ్యం లేదు. అది ఏమిటంటే, నా ప్రియమైన భార్య నన్ను పిచ్చివాడిని చేసింది. ఆమె నుండి దూరం వెళ్లాలని నాకు అనిపించడం లేదు అని చాలా ప్రేమగా అంటాడు. ఇది విని సుహాని పెదవులపై పెద్ద చిరునవ్వు వికసిస్తుంది. నువ్వు మరీ ఎక్కువ అల్లరిగా మారడం లేదా అని ఆమె అతని ముక్కును లాగుతూ అంటుంది. అంతా నీ ప్రభావమే మేడం అని సామ్రాట్ కూడా ఆమెను ఆటపట్టిస్తూ అంటాడు. సుహాని ఆమె అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నాకు కొంత సమయం కావాలి. ఏదైనా కొత్తది ప్రారంభించే ముందు పాతది ముగించడం ముఖ్యం. కాబట్టి నువ్వు అర్థం చేసుకున్నావు కదా? నీకు ఎంత సమయం కావాలంటే అంత తీసుకో, కాని ఈ విచారకరమైన మేఘాలను నీ ముఖం నుండి తొలగించు. నాకు నా పాత అల్లరి సుహాని కావాలి, అర్థమైందా అని అంది. అతను ఆమె బుగ్గలను తడుతూ, ఇప్పుడు నేను ఆఫీస్కు సిద్ధమవుతాను, ఆలస్యం అవుతోంది అని చెప్పి సామ్రాట్ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. సుహాని అతనినే చూస్తూ ఉంది. త్వరలోనే ఆమె కళ్లలో కన్నీళ్లు నిండిపోయాయి. ఆమె మనసులో అనుకుంది, కొత్తది ప్రారంభించే ముందు పాతది ముగించాల్సిందే అని నేను సరిగ్గానే చెప్పాను. ఇప్పుడు నువ్వు ఎవరితో పాతది ముగిస్తావో, ఎవరితో కొత్తది ప్రారంభిస్తావో చూడాలి. ఈ ఆలోచనతో ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కారిపోయాయి. కొంతసేపటి తర్వాత సామ్రాట్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. అటువైపు అనురాధ పరిస్థితి కూడా దారుణంగా ఉంది. ఆమె తన మరణానికి దగ్గరవుతోంది. ఇంకొన్ని రోజులు మాత్రమే ఆమె జీవితం ముగుస్తుంది. ఉదయం నుండి ఆమె ఏమీ తినలేదు. టీ తాగాలని చాలా కోరికగా ఉంది, కాని లేవడానికి ధైర్యం లేదు. ఏదో విధంగా ఆమె లేచి కిచెన్ వైపు వెళ్తుండగా ఇంతలో ఆమె ఇంటి తలుపు తట్టబడింది. అనురాధ గడియారం చూస్తూ, ఈ సమయంలో ఎవరుంటారు అని అంది. ఆమె తలుపు వైపు వెళ్ళింది. తలుపు తెరిస్తే ఎదురుగా కంచన్ నిలబడి ఉంది. ఆమెను చూసి అనురాధ ఆశ్చర్యపోయింది మరియు ఆమెకు కోపం కూడా వచ్చింది. ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, కాని నువ్వు ఆమె ఇంకా మాట్లాడుతుండగానే కంచన్ పక్కకు తప్పుకుంది మరియు ఆమె వెనుక నిలబడిన సుహాని ముందుకు వచ్చింది. సుహానిని చూసి అనురాధ షాక్ అయింది. సుహాని ఆమెను మొదటిసారి కలుస్తోంది. కాని ఆమె అనురాధను చూడగానే ఇది గుడిలో తనకు కలిసిన అమ్మాయి అని గుర్తుకు వచ్చింది. ఆ రోజు కూడా పూజ పళ్ళెం పడకుండా అనురాధ కాపాడింది, లేదా ఆ పళ్ళెంలో ఉన్న తన సింధూరం పడకుండా కాపాడింది. నువ్వు సుహాని అని ఆశ్చర్యంగా అంది. అనురాధ ఒకసారి సుహానిని, ఒకసారి కంచన్ను చూస్తోంది. కంచన్ తల దించుకుని ఉంది. ఆమె ముఖం చూసి సుహానికి నిజం అంతా తెలిసిపోయిందని ఆమె అర్థం చేసుకుంది. మరియు ఆమెకు అది ఇష్టం లేదు. ఆమె వెనక్కి అడుగులు వేస్తూ, ఇది సరికాదు, ఇది జరగకూడదు అని అంది. అలా చెబుతూ ఆమె అడుగులు తడబడ్డాయి. కాని ఆమె పడకముందే సుహాని వెంటనే వెళ్లి ఆమెను పట్టుకుంది. అనురాధ ఆమె వైపు చూసింది. సుహాని కూడా కన్నీళ్లతో ఆమెనే చూస్తోంది. అనురాధ ఆమె చూపులను భరించలేకపోయింది. చివరికి ఆమె, నన్ను అలా చూడకు, నాకు సానుభూతి వద్దు అని చెప్పి తన ముఖం తిప్పుకుంది. సుహాని ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి, నేను సానుభూతి చూపించడానికి రాలేదు. నేను నిన్ను తీసుకెళ్లడానికి వచ్చాను. పద, సామ్రాట్కు నిజమంతా చెప్పు అని అంది. సుహాని మాటలకు కంచన్ మరియు అనురాధ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా అనురాధ, ఆమె సుహాని నుండి ఇది ఊహించలేదు. వదినా, మీరు ఏమి చెబుతున్నారు? మీరు ఏమి చేస్తున్నారు? అని కంచన్ ఆందోళనగా అంది. సుహాని ఆమె వైపు చూస్తూ, నువ్వు చేయాల్సింది అదే, కాని నువ్వు నాతో కూడా అబద్ధం చెప్పావు అని అంది. తర్వాత ఆమె అనురాధ వైపు చూసింది. ఆమె ఇంకా ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తోంది. అలా చూడకు, నేను నిజం చెబుతున్నాను మరియు నేను సరైనది చేస్తున్నాను అని సుహాని ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని అంది. అనురాధ తన చేతిని వెనక్కి లాక్కుంటూ, ఇందులో ఏమీ సరైనది లేదు. సామ్రాట్కు నిజం తెలిస్తే ఏమీ జరుగుతుందో నీకు తెలుసు కదా? నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు. జరగపోయినది మరియు జరగబోయేది మార్చలేము. అంతా మర్చిపో. నువ్వు నన్ను కలిశావని మర్చిపో. నీకు నిజం తెలిసిందని మర్చిపో. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పి ఆమె లేచి లోపలికి వెళ్ళసాగింది. నువ్వు సామ్రాట్ను మర్చిపోగలిగావా? అని సుహాని వెంటనే అంది. అనురాధ అడుగులు అక్కడే ఆగపోయాయి. ఒక క్షణం ఆమె గుండె నిండిపోయింది. కాని మరుక్షణమే ఆమె తన రెండు చేతులను పడికిలి బిగించి తనను తాను నియంత్రించుకుని సుహాని వైపు చూస్తూ, ఈ విషయాలన్నింటికీ ఇప్పుడు అర్థం లేదు. నేను అంతా మర్చిపోయి ముందుకు సాగాను. నువ్వు కూడా మర్చిపోతే మంచిది అని అంది. ఆమె ఆమె వైపు చూడకుండా అంది. తద్వారా సుహాని ఆమె కళ్లలోని తడిని చూడలేకపోయింది. కంచంకు ఏమీ అర్థం కాలేదు. ఆమె మనసులో ఒకే ఆలోచన ఉంది, సామ్రాట్కు నిజం తెలిస్తే ఏమి జరుగుతుందో? అంతా చెల్లాచెదురైపోతుంది, సామ్రాట్ మరియు సుహాని బంధం కూడా.
సుహాని అనురాధ ముందుకెళ్ళి, కాని నీ కళ్ళు ఇంకేదో చెబుతున్నాయి. నువ్వు ఎవరికి అబద్ధం చెబుతున్నావు? నాకు లేదా నీకు? అని అంది. అనురాధ నిస్సహాయంగా సుహాని వైపు చూస్తూ, నా కష్టాలను ఎందుకు పెంచుతున్నావు? అని అంది. సుహాని ఆమె చేతిని పట్టుకుని, ఏమీ ఆలోచించకు, నాతో రా అని అంది. అనురాధ వెంటనే తన చేతిని విడిపించుకుంటూ, నువ్వు పిచ్చిదానివి అయిపోయావా? అని అంది. నువ్వు గనుక సామ్రాట్కి నిజం తెలిస్తే ఏమవుతుందో తెలుసా? అంతా నాశనమైపోతుంది. అంతా చెల్లాచెదురైపోతుంది. బహుశా నీ స్థిరపడిన ఇల్లు కూడా. అన్నిటికంటే ముఖ్యంగా చక్రవర్తి ఇదంతా భరించలేడు. అతను తన్ను తాను ద్వేషించుకోవడం మొదలుపెడతాడు. అంతా నాశనమైపోతుంది సుహాని. ఇదంతా నువ్వు కోరుకుంటున్నావా? మరియు సామ్రాట్కి నిజం చెప్పకపోతే నేను నాశనమైపోతాను అనురాధ. నీకు అర్థం కావడం లేదు. నీ నిజం నాకు తెలిసినప్పటి నుండి నాకు ఏమి జరుగుతుందో. ఒకే క్షణంలో నేను ఎన్నిసార్లు చనిపోతున్నాను. నేను విరిగిపోతున్నాను. నేను లోపల నుండి చెల్లాచెదురైపోతున్నాను. ప్రతి క్షణం, ప్రతి గడియ సామ్రాట్కి దగ్గరవ్వాలని కోరుకుంటున్నాను, కాని వెళ్ళలేకపోతున్నాను. కళ్ళు మూసుకుంటే నీ ఆలోచన వస్తుంది. నా గుండెపై, నా ఆత్మపై ఒక భారంలా మారింది. మరియు దీనితో నేను సామ్రాట్తో నా గృహస్థ జీవితాన్ని ప్రారంభించలేను. ఇద్దరూ కళ్లలో నీళ్లతో ఒకరినొకరు చూసుకున్నారు. వారి వారి స్థానాల్లో ఇద్దరూ సరైనవారే మరియు వారి వారి స్థానాల్లో ఇద్దరూ నిస్సహాయులే. మరోవైపు సామ్రాట్ ఎప్పుడో ఆఫీస్కు చేరుకున్నాడు. అతని మీటింగ్ కూడా ప్రారంభమైంది. కాని ఈరోజు అతని దృష్టి మీటింగ్లో లేదు. ఎందుకో తెలియదు, అతనికి ఒక వింత ఆందోళన కలుగుతోంది. ఒక తెలియని భయం అతన్ని వెంటాడుతోంది. ఏదో జరగబోతోంది, అది అస్సలు సరైనది కాదు. మరియు ఈ విషయంపై అతను కూడా ఆశ్చర్యపోయాడు. పదే పదే సుహాని ముఖం అతని కళ్ల ముందు మెరుస్తోంది. నిన్న రాత్రి ఆమె ఎంత బాధలో ఉంది? ఆమెకు ఏమైంది? అతను మనసులో తన్ను తాను ప్రశ్నించుకుంటాడు. అప్పుడు అకస్మాత్తుగా అతనికి సుహాని మాట గుర్తుకు వస్తుంది. నా ప్రతి దారి నీ వైపుకే వస్తుంది. కాని నువ్వు నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతావేమోనని భయంగా ఉంది. సుహాని మాటలు గుర్తుకు రాగానే సామ్రాట్ ఆలోచనలో పడతాడు. అసలు ఆమె ఎందుకు అలా అంది? నాకు తెలియని ఏదైనా జరిగిందా? ఇంతకు ముందు సుహాని పెదవుల నుండి ఈ మాట ఎప్పుడూ రాలేదు. మరి ఎందుకు? సామ్రాట్ తన ఆలోచనలోనే చిక్కుకుపోతున్నాడు. వాటి నుండి బయటపడటానికి అతనికి దారి కనిపించడం లేదు.
అప్పుడే అతనికి ఎదురుగా నుండి సర్, సర్ అనే పిలుపు వినిపిస్తుంది. దాంతో అతను తన ఆలోచనల నుండి బయటపడతాడు. అతను తన పనిలో నిమగ్నమై ఉన్నప్పటికీ గడిచే కొద్దీ అతని గుండె బరువెక్కిపోతోంది. ఇక్కడ అనురాధ మరియు ఆమె మధ్య ఇంకా వాదన జరుగుతోంది. అనురాధ చాలా కోపంగా అంది, నీలాంటి పిచ్చి అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. ఎందుకు నీ ఇంటిని పాడు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావు? నా జీవితం ఎలాగూ కొన్ని రోజులే మిగిలి ఉంది. మరి నువ్వు ఎందుకు పాత గాయాలను రేపుతున్నావు? ఇదంతా చేయడం వల్ల నీకు చివరికి ఏం దక్కుతుంది? నాకు తెలియదు ముందు ఏం జరుగుతుందో. నాకు తెలిసింది ఒక్కటే, సామ్రాట్ నీతో ముడిపడి ఉన్నాడు. మరియు నీ గురించి అతనికి తెలియాలి. నీ మాట విని ఈరోజు నేను మౌనంగా ఉంటే నేను బ్రతికుండగానే చనిపోతాను. మరియు భవిష్యత్తులో ఎప్పుడైనా సామ్రాట్కి నిజం తెలిస్తే అప్పుడు ఏం జరుగుతుంది? నువ్వు ఆలోచించావా? అతని నమ్మకం పోతుంది. మరియు అతను కూడా అప్పుడు బహుశా నేను కూడా అతన్ని ఓదార్చలేకపోవచ్చు. అనురాధ ఏడుస్తూ అంది, మరి ఈరోజు అతనికి నిజం తెలిస్తే అతను కూడా విరిగపోతాడు. అతని సంగతి ఏంటి? అనురాధ అతని వైపు అడుగులు వేస్తూ అంది, అతను ఈరోజు విరిగపోయినా కోలుకుంటాడు. చింతించకు, తర్వాత చాలా ఆలస్యం అవుతుంది. అతను ఎంత బాధపడ్డాడో నీకు తెలియదు. అతనికి ప్రేమ అనే పదం పట్ల ద్వేషం ఏర్పడింది. మరియు అదే ద్వేషం అతను నీ పట్ల కూడా పెంచుకున్నాడు. అనురాధ తన ముఖం తిప్పుకుంటూ అంది, నేను అతని ద్వేషాన్ని భరించగలను, కాని అతను విరిగపోవడాన్ని చూడలేను. సుహాని అతని దగ్గరకు వెళ్లి అతని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అంది, అతను విరిగపోతే మనం కలిసి అతన్ని ఓదార్చుకుందాం. కాని అతను జీవితాంతం నిన్ను ద్వేషించాలని నేను కోరుకోవడం లేదు. మరియు అబద్ధం పునాదిపై మా సంబంధాన్ని ప్రారంభించాలని నేను కోరుకోవడం లేదు. నిజం తెలిసినప్పటికీ నేను మౌనంగా ఉన్నానని నా ఆత్మ జీవితాంతం నన్ను వేధిస్తుంది. అనురాధ తన చేతులను తన ముఖం నుండి తొలగిస్తూ అంది, సామ్రాట్కి నిజం తెలిస్తే అప్పుడు మీ సంబంధం కూడా ఎక్కడ ఉంటుంది? ఇదంతా చాలా సులభం అని నువ్వు అనుకుంటున్నావా? లేదు, అంతా పరిష్కారం కావడానికి బదులు మరింత చిక్కుముడి పడుతుంది. నువ్వు కూడా అతన్ని చాలా ప్రేమిస్తున్నావు. నా నిజం తెలిసిన తర్వాత అతను నీతో ఇప్పుడు ఉన్నంత సంతోషంగా ఉండకపోవచ్చు. లేదా అతను నిన్ను వదిలి నా దగ్గరకు రావచ్చు. అప్పుడు నువ్వు ఏం చేస్తావు? అనురాధ అతన్ని అన్ని విధాలుగా ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. అనురాధ మాట విని ఒక క్షణం పాటు సుహాని కూడా మౌనంగా ఉంటుంది. ఒక నిశ్శబ్దం ఆవహిస్తుంది. సామ్రాట్ ఆమెను వదిలేస్తాడనే ఆలోచన సుహానిని లోపల వరకు భయపెడుతుంది. ఆమె తన కళ్ళు మూసుకుంటుంది. మూసిన కళ్లతోనే ఆమెకు సామ్రాట్ ముఖం కనిపిస్తుంది. సుహాని లోతైన శ్వాస తీసుకుని మాట్లాడటం ప్రారంభిస్తుంది. అవును, నేను సామ్రాట్ని చాలా ప్రేమిస్తున్నాను అనేది నిజం. చాలా చాలా ఎక్కువ.
మరియు ఆ ప్రేమ కోసమే నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు సామ్రాట్ విరిగిపోవడాన్ని చూడలేనట్లే నేను కూడా అతన్ని విరిగిపోవడాన్ని చూడలేను. నువ్వు కూడా అతని సంతోషం కోసమే అతనికి అబద్ధం చెప్పావు. అతని దృష్టిలో చెడ్డదానివి అయ్యావు. మరియు నేను కూడా అతని సంతోషాన్ని చూస్తున్నాను. ఈరోజు కాకపోయినా రేపు అతనికి నిజం తెలుస్తుంది. బహుశా ప్రపంచం ముందు అతను తనను తాను బలంగా చూపించుకోవచ్చు, కాని లోపల లోపల అతను కుమిలిపోతాడు. అప్పుడు అతను ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు. ఎప్పటికీ కాదు. అతని గుండెలో ఒక పశ్చాత్తాపం మిగిలిపోతుంది. అది ఎల్లప్పుడూ అతన్ని వేధిస్తుంది. అతని ప్రేమకు అతని అవసరం ఎక్కువగా ఉన్నప్పుడు అతను అతనితో లేడని. మరియు నేను అతన్ని కుమిలిపోవడాన్ని చూడలేను. మాట్లాడుతూ సుహాని గొంతు పూడుకుపోతుంది. అనురాధ మనసులో అనుకుంటుంది, పట్టుదల వద్దు సుహాని. ఎలా జరుగుతుందో అలా జరగనివ్వు. అప్పుడు ఆమె ఏదో ఆలోచించి అంటుంది, సరే, నేను నీతో రావడానికి సిద్ధంగా ఉన్నాను. మరియు సామ్రాట్కి నిజం చెప్పడానికి కూడా. కాని అంతకు ముందు నా ఒక ప్రశ్నకు సమాధానం చెప్పు. అనురాధ తన కన్నీళ్లను తుడుచుకుంటూ అంటుంది, అనుకుందాం, మొత్తం నిజం తెలిసిన తర్వాత సామ్రాట్ నీతో కాకుండా నాతో ఉండాలని కోరుకుంటే అప్పుడు నువ్వు ఏం చేస్తావు? అనురాధ కేవలం ఆమె మనసును తెలుసుకోవడానికి అంటుంది. ఇది వినగానే సుహాని ముఖంలో ఒక బాధ కనిపిస్తుంది. ఆమె కిటికీ దగ్గరకు వెళ్లి నిలబడుతుంది. ఆమె ఎంత బాధపడుతుందో అనురాధ అర్థం చేసుకుంటుంది. నా సంతోషం సామ్రాట్ సంతోషంలో ఉంది. నీలాగే నేను కూడా సామ్రాట్ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు ఈ నిర్ణయాన్ని మనం సామ్రాట్కి వదిలేయాలని నేను అనుకుంటున్నాను. ఇంత చెప్పి ఆమె మౌనంగా ఉంటుంది. అనురాధ ఆమె దగ్గరకు వెళ్లి ఆమె భుజంపై తన చేయి వేస్తూ అంది, నువ్వు ఈ మాటను చెప్పలేకపోతున్నప్పుడు నిజంగా సామ్రాట్ నిన్ను వదిలేస్తే అప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఎప్పుడైనా ఆలోచించావా? సుహాని మెల్లగా నవ్వి అంది, నాది ఏదైతే ఉందో అది నాదే ఉంటుంది. అది ఎవరూ నా నుండి దూరం చేయలేరు. ఒకవేళ సామ్రాట్ నిన్ను ఎంచుకుంటే ఎవరికి చెందాల్సినది వారికి తిరిగి ఇచ్చేసినట్లు నేను భావిస్తాను. ఇది చెబుతూ ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. అనురాధ ఆమె దగ్గరకు వెళ్లి ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటూ, నువ్వు చాలా మంచిదానివి సుహాని. సామ్రాట్ చాలా అదృష్టవంతుడు, నీలాంటి భార్య దొరికింది. ఆవేశంలో చక్రవర్తి సరైన నిర్ణయం తీసుకుంటాడు అంది. సుహాని నవ్వుతూ, అవును, కాని ఆ నిర్ణయం మనస్తో, తన సంతోషంతో తీసుకోవాలి, ఏ బలవంతంతో కాదు. ఇప్పటివరకు అందరూ తమ నిర్ణయాలను అతనిపై రుద్దారు. ఎవరూ అతని సంతోషాన్ని పట్టించుకోలేదు. కాని ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈసారి సామ్రాట్ తన సంతోషాన్ని తనే ఎంచుకుంటాడు.
సరే, ఇప్పుడు మనం వెళ్ళాలి అంది. సుహాని బయటి వైపు అడుగులు వేస్తుంది. ఒక నిమిషం, ఒక నిమిషం. ఇదంతా నాకు అంత సులభం కాదు. నాకు ఈ సాయంత్రం వరకు సమయం ఇవ్వు. నేను స్వయంగా వస్తాను అంది. సుహాని ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తుంది. అనురాధ ఆమె మాటను అర్థం చేసుకుంటూ, నమ్మకముంచు, నేను తప్పకుండా వస్తాను అంది. సుహాని తన చేయి ముందుకు చాపుతూ, వాగ్దానం అంది. అనురాధ తన చేయి ఆమె చేతులపై ఉంచుతూ, వాగ్దానం అంది. కంచన్ మనసులో, ఇది సరిగ్గా జరగడం లేదు, అస్సలు సరిగ్గా జరగడం లేదు అనుకుంది. దీని తర్వాత కంచన్ మరియు సుహాని అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు డాక్టర్ క్లినిక్. రాఘవ్ రోగులను చూస్తున్నాడు. కాని ఈరోజు అతని మనసు పనిపై అస్సలు లేదు. ఒక ఆందోళన అతన్ని చుట్టుముట్టింది. ఒక తెలియని భయం అతన్ని వేధిస్తోంది. ఏదో తప్పు జరిగింది లేదా జరగబోతోంది, ఇదే ఆలోచన అతనికి వస్తోంది. డాక్టర్ తన క్యాబిన్లో మాట్లాడుతున్నాడు అనురాధను చంపాలనుకున్న వ్యక్తితో. రాఘవ్కు ఒక్కసారిగా చాలా ఆందోళన కలుగుతుంది. అతను తన షర్ట్పై బటన్లను విప్పుకుంటూ బయటి వైపు వెళ్తున్నాడు. అతను తన ఆలోచనల్లో మునిగపోయాడు. అప్పుడే ఒక నర్స్ తొందరలో అతనిని జీకొంటుంది మరియు అతని చేతుల్లో ఉన్న ఫైల్స్ కింద పడిపోతాయి. సారీ సర్, I am sorry అని చెబుతూ ఆమె ఫైల్స్ తీయడం మొదలుపెడుతుంది. రాఘవ్ కూడా ఫైల్స్ తీయడంలో ఆమెకు సహాయం చేస్తాడు. ఆ నర్స్, డాక్టర్ సర్ ఈ ఫైల్స్ను పై గదిలో పెట్టమని చెప్పారు, నేను మర్చిపోయాను. సర్ చూస్తే కోప్పడతారు అని చెబుతూ తొందరగా ఫైల్స్ తీస్తోంది. రాఘవ్ కూడా ఆమెకు సహాయం చేస్తున్నాడు. ఆ నర్స్ అన్ని ఫైల్స్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాఘవ్ నిలబడబోతుండగా అతని దృష్టి బెంచ్ కింద పడి ఉన్న ఒక ఫైల్పై పడుతుంది. అతను ఆ ఫైల్ తీసుకుంటూ నర్స్ను పలవడం మొదలుపెడతాడు. కాని అంతకుముందే అతని దృష్టి ఫైల్పై మెరుస్తున్న పేరుపై పడుతుంది. అనురాధ. అనురాధ ఫైల్. అతను వెంటనే ఆ ఫైల్ను తెరుస్తాడు మరియు తదుపరి కొన్ని నిమిషాల్లో మొత్తం నిజం అతని ముందు ఉంది. అనురాధకు బ్రెయిన్ ట్యూమర్ ఉందని తెలుసుకుని అతని కాళ్ల కింద భూమి కదిలిపోయింది. అతను అక్కడే కూర్చుండిపోయాడు. లోపల క్యాబిన్ నుండి ఒక స్వరం వస్తోంది, మీరు నిశ్చింతగా ఉండండి, ఇప్పుడు ఆ అనురాధ కేవలం కొన్ని రోజులు మాత్రమే అతిథి. ఎదురుగా ఉన్న వ్యక్తి, ఎన్ని రోజుల నుండి నీ ఈ పిచ్చి మాటలు వింటున్నాను. ఒక విషయం అర్థం చేసుకో, నువ్వు ఆమెను చంపకపోతే నువ్వు కూడా బ్రతకవు అని చాలా కోపంగా అంటాడు. అరే అరే, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఇప్పటివరకు మీరు చెప్పినట్లు నేను అచ్చం అలాగే చేశాను. మీరే చెప్పినందున నేను అనురాధ తప్పుడు రిపోర్ట్ తయారు చేశాను, ఆమెకు తప్పుడు మందులు ఇచ్చాను. ఇప్పుడు మన విజయం జరగబోతోంది.
కేవలం గరిష్టంగా రెండు రోజులు, అంతకు మించి ఆమె బ్రతకదు. దీని తర్వాత ఆ అమ్మాయి మీకు ఎక్కడా కనిపించదు మరియు ఎవరికీ మనపై అనుమానం రాదు. మెడికల్ రిపోర్ట్ ప్రకారం అతనికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని నిరూపించబడుతుంది. డాక్టర్ తన ధోరణిలో మాట్లాడుతూనే ఉన్నాడు మరియు బయట నిలబడిన రాఘవ్ అంతా వింటాడు. ఇప్పుడు ఏమి జరుగుతుంది? రాఘవ్ అనురాధను రక్షించగలడా? అనురాధకు నిజం తెలుస్తుందా? సమ్రాట్కు అనురాధ నిజం తెలుస్తుందా? ఇప్పుడు తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.